మరికొన్ని గంటల్లో ఉత్తరాంధ్ర వాసుల కల నెరవేరబోతోందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుతో అభివృద్ధి పరుగులు పెడుతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ పర్యటన రాష్ట్రానికి ఆర్థిక భరోసా కల్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చరిత్రలో నిలిచిపోయేలా ప్రధాని రోడ్ షోకు ఏర్పాట్లు చేశామంటున్న అచ్చెన్నాయుడుతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా ఈ పెట్టుబడులకు సంబంధించిన ప్రకటనలు, దానికి సంబంధించిన రోడ్ షో, అలాగే బహిరంగ సభకి మొత్తం రంగం సిద్ధమైంది. కూటమి పార్టీలు మూడు ప్రధాని సభకి పెద్ద ఎత్తున జనాల్ని తీసుకురాచి వాళ్ళ కృతజ్ఞతలు తెలపడం, అలాగే ప్రధాని వారికి కృతజ్ఞతలు తెలపడం, ఈ రెండు కార్యక్రమాలు ఒకేసారి జరిగేటట్టుగా కూడా పూర్తి స్థాయిలో ప్రణాళిక సిద్ధం చేశారు. దీనికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రస్తుతం ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు, మీరు దీనికి సంబంధించిన ఎంతవరకు ఏర్పాట్లు?
ప్రధానమంత్రి గారు మూడవసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం, అంటే ఇది రెండోసారి అయినా సరే ప్రజా శ్రేయస్సు గురించి, ప్రజల యొక్క అభివృద్ధి గురించి ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు.
ఫస్ట్ టైం.
ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నా సరే మన మీద ఒక నమ్మకం, విశ్వాసంతో తెలుగువారు ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా మనం కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఒకే రోజు అందులో వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో 2 లక్షల కోట్ల రూపాయలతో ఇటు ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ చేయడం అనేది ఇది ఒక చరిత్ర, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. అందులో ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కల ఈ విశాఖపట్నం రైల్వే జోన్ కావాలని చెప్పి చాలా రోజుల నుంచి ప్రతి ఒక్క పౌరుడు కోరుకున్నటువంటి కల, ఆ కల కూడా ఈరోజు నెరవేరుతున్నటువంటి శుభదినం. అటువంటి వ్యక్తి, ఇంత సహాయం అందించినటువంటి వ్యక్తి రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆయనకి సముచితమైనటువంటి గౌరవం ఇవ్వాలి, వారికి సముచితంగా మనం ఆహ్వానించాలనే ఉద్దేశంతో ఈ దేశంలో ఎన్నో దగ్గరకి ప్రధానమంత్రి వెళ్ళారు, ఎన్నో దగ్గరలు రోడ్లో చేశారు, కానీ ఎక్కడ జరగని విధంగా రోడ్ షో కానీ బహిరంగ కానీ జరిపి కృతజ్ఞతలు తెలియచేయాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి నాయకులందరం 4 రోజుల నుంచి ఇక్కడే ఉండి 1,00,000 మందితో రోడ్ షోకి స్వాగతం పలుకుతాం, 2 లక్షల మందితో సభ పెడుతున్నాం. చాలామంది వాలంటరీగా వస్తున్నారు. వచ్చిన వారికి ఎక్కడ గతంలో మీరు చూశారు, ప్రభుత్వాలు సరిగా ఆ రోజు పర్యవేక్షణ చేయకపోవడం వల్ల వచ్చిన వాళ్ళు దూరం నుంచి నడడం, మంచినీళ్ళు దొరకపోవడం, చాలా అవస్థలు పడ్డారు. ఈసారి మ్యాక్సిమం తక్కువ దూరంలోకి తీసుకొచ్చి పార్కింగ్ ప్లేసులు కానీ, వచ్చిన వాళ్ళకి మంచినీటి సౌకర్యం కానీ, భోజన సౌకర్యం, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు ఆనందంగా సంతోషంగా ప్రధానమంత్రి గారికి స్వాగతం పలికే విధంగా ఏర్పాట్లన్నీ చేశాం. అన్నీ ఫుల్ఫిల్ అయ్యాయి.
ఈ సభ ద్వారా మీరు ఏం ఆశిస్తున్నారు?
ఈ సభ ద్వారా ఇప్పటికే మేము ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇవి సరిపోవు, ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా సమస్యలు ఉన్నాయి, జీతాలు కూడా ఇచ్చుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. కాబట్టి ఇంకా ఇతోధికంగా ఆర్థికంగా సహాయం అందిస్తారని ఒక ఆశతో ఉన్నాం. ఆ నమ్మకం, విశ్వాసం, ఇదేదో మేము అడిగితే ఇవ్వడం కాదు, వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. అందరికీ కలిసి హ్యూజ్ మ్యాండేట్ ఇచ్చారు. అందులో ఈ రాష్ట్రం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. ఫైనాన్షియల్గా కొంత సపోర్ట్ ఇస్తే సమర్థవంతమైనటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఇప్పుడిప్పుడే 6 మాసాలు ఈ రాష్ట్రాన్ని ఒక నమ్మకం కలిగించాం. పారిశ్రామికవేత్తల్ని రాష్ట్రానికి తీసుకురాగలుగుతున్నాం. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మాకు హ్యాండ్ హోల్డింగ్ ఇస్తే మా సంపాదన మేమే సంపాదించుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, పేదవాడికి సంక్షేమం అందించడం, తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఇది మంత్రి అచ్చెన్నాయుడు గారి మనోగతం. సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.